కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ ఆలయంలో దేవి దేవిశరణవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఉదయంనే అర్చకుడు శ్రీనివాసర్ ఆధ్వర్యంలో గాబు సతీష్ దంపతులచే గణపతి పూజ అభిషేకాలు అలంకరణ పూజలు జరగగా శ్రీ కాత్సాయని దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు వందలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ దసరా మహోత్సవాలు దేదీప్యమానంగా కొనసాగుతుందని ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే జాతకంలో ఉన్న మాంగళికారు తొలగించుకోవచ్చని ఈ పూజ చేయటం ద్వారా వైవాహిక సమస్యలకు సంబంధించిన అన్ని దోషాలు తొలగిపోతాయని విజయవంతంగా సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడపడానికి వీలు కల్పిస్తుందని తెలిపారు సాయంత్రం ఐదు గంటలకు శ్రీ కాత్యాయని దేవికి హోమాలు జరిగిస్తాయని అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు

होने के, एक बड़ा भूता होने के, एक भूता क्या बने क्या बने, एक भूता क्या बने सीमा मारूं चला, अन्ना घाट, बुन्ना घाट, क्या बने सांप चले, आप क्या क्या राग कर रहे तो भी はいました。

ఓం ఐం శ్రీమాత ఓం హింకారాతనక సౌక్తిం కలాం బిభ్రతి సౌవర్ణా వరదారిణం వరదా దౌతృజల మందే పుస్తక పాదమంకురాం దగ్గూషిత ౌరీం త్రిపురాం పరాబ్దకలాం శ్రీశక్యసంచినిణం అస దేవి శక్తిమల్రశుభ్రేష్టా దేవిగాయ్యం దగ్గరికా అయం బీజం సౌకీలక మమకటసిద్ధేపే వినియోగా మూల మంత్రం ఏనాతం కురియాదు తాదృశ్యం గడ్ గమాపతి ఏ నస్తావు గత గత నాలుగు రోజుల నుండి మన అమ్మవారు అదే కాకరాపడి గ్రామంలో వెలిసి ఉన్న వెలిసి ఉన్నటువంటి అమ్మవారు శ్రీశ్రీ ఈ దుర్గాకర అమ్మవారు ఈవేళ నాలుగో రోజుగా కాత్యాయని దేవిగా రూపం చెంది మనందరికీ కూడా అమ్మ యొక్క ఆశిని పొంది భక్తులందరూ కూడా పొద్దున్న నుంచి కూడా అమ్మవారి పంచామృతాలతో అభిషేకం జరిగి ఆ తదుపరి లలితా సహస్రనామాలతో కుంకుమ పూజలు జరిగి సాయంత్రం కూడా కాత్యాయీత కాత్యాని దేవి యొక్క మూలమంత్రంతో అమ్మవారికి హోమం జరుగుతుంది అందరూ కూడా భక్తులందరూ కూడా భక్తిశద్ధులతో వచ్చి ప్రతిరోజు కూడా ఈ హోమంలోనూ ఈ పంచామృతాల అభిషేకాల్లోనూ కుంకుమ పూజల్లో పాల్గొని ఆ కమిటీ వారికి గ్రామ పెద్దలకి అందరికీ కూడా గ్రామం సుమిషిగా ఉండడానికి అవసరం అని చెప్పేసి అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ కూడా ఈ అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలి ప్రతివారు వారు కూడా నిరంజన ప్రపంచుతూ సకల అష్టైశ్వర్యాలతో తొలగాలంటూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం అలాగే ఇది పదమూడు సంవత్సరాలతో పద్నాలుగు సంవత్సరంలో అమ్మవారు అడుగు అడుగుపెట్టారు అని ప్రతి ఎవరికి ఈ గ్రామానికైతే చుట్టుపక్కల పది గ్రామాలు ఉన్నాయి ఈ పది గ్రామాలు కూడా సుభిక్షగానే ఉన్నాయి ఈ గ్రామంలో ఈ అమ్మవారు వెలిసిన దగ్గర కూడా అంచేత భక్తులందరూ కూడా అనేక రకరకాలైన కోరికలతో వచ్చి వారు కోరికలను నెరవేర్చుకుంటున్నారు కాబట్టి ఇంకా దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతుందని కోరుకుంటున్నామండి శ్రీ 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 మన కాకరాపల్లి దుర్గమ్మవారు ఈరోజు కాచాని దేవిగా భక్తులకి దర్శనమిచ్చారు కావున ఇలా ఏగురాత్రి నుంచి కూడా భక్తులందరూ కూడా అమ్మని దర్శించుకుని అమ్మ మొక్కలు తీర్చుకుని అమ్మవారు ఆశీస్సులు పొందుతూ మరి ఇంకా కూడా భక్తులందరూ కూడా ఏవి కావాలంటే అవి తీర్చే అమ్మ అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆరోగ్యాలు ఇచ్చి మరి సుఖంగా మనకి ఇంకా ఇంకా ఇంచుమించు ఇంకా ఏడు రోజులు కార్యక్రమాలు ఉన్నవి ఈ ఏడు రోజులు కూడా మన అమ్మవారిని కాకరాపల్లి గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కావున భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఆశీస్సులు పొందుతారని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అమ్మని దర్శించుకుంటారో మనసులో మరి ఆ జ్ఞానాన్ని చూపి అమ్మ తప్పగా కోరికలు తీర్పుతుంది ఏదో వచ్చాం కదా గుడికి వచ్చాం కదా లేదని కాదు వచ్చిన వాళ్ళు చెప్పారు రాని వాళ్ళు కానీ ఎవరైతే దీ అమ్మవారికి సేవలో పాల్గొంటారో వారికి తప్పగా అమ్మ అనుగ్రహం తప్పగా ఉంటుంది మరి అది లేకుండా ఏదో నేను చేయలేదు చేస్తున్నానంటే కాదు కానీ ప్రతి ఒక్కరు కూడా అమ్మమైన భక్తి భావనలతో ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అమ్మవారు ఇంకా మరి ఉన్న రోజుల్లో కూడా బాగా చేస్తాం అమ్మవారు చేయించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఓం శ్రీమాత్రే నమ కాత్యాయనాయ విత్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ్య ప్రచోదయా ఈరోజు అమ్మవారి యొక్క అవతారం కాత్యాయని దేవి అవతారం మనకి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రుల్లో ఏదో ఒక రోజు అమ్మవారి యొక్క రూపంతో మనం పూజా కార్యక్రమం నిర్వహిస్తాం అలాంటిది ఈ సంవత్సరం పదకొండు రోజులు రావడంతో అమ్మవారికి విశేషంగా ఒక రోజు ప్రత్యేక అవతారం కాత్యాయని దేవ అవతారంలో మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారి నవరాత్రి మహోత్సవంలో ఎలా జరుగుతున్నాయో మన కాకరాపల్లి గ్రామంలో కూడా అదేవిధంగా ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకము అలాగే తదుపరి అమ్మవారి యొక్క రూపం కాత్యాయని రూపంలో అమ్మవారి యొక్క దర్శనం తర్వాత కాత్యాయని మూల మంత్రం మరియు లలితా సహస్రనామ మంత్రాలతో కూడా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం జరిగింది అమ్మవారి అనుగ్రహం ఉంటే వివాహ ఆలస్యం అలాగే కుజిదోషం దం దంపతుల మధ్య ఉన్నటువంటి కలతలను కూడా తొలవేగి తగ్గి దంపతులు కలిసి ఉండాలన్నా అన్యోన్యంగా దాంపత్య జీవితం చేయాలన్నా అలాగే వివాహ సత్వరం జరగాలంటే కాత్యాయని రూపం అనుగ్రహం ఉండాలి అందుకు అమ్మవారిని అందరూ కూడా దర్శించుకుని అలాగే ఇప్పటివరకు కూడా చాలా విశేషమైన భక్తులు వచ్చి దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొందారు మరియు సాయంకాలం అమ్మవారికి కాత్యాయని మూలమంత్రంతో ವಿಶೇಷ ಹೋಮ ಕಾರ್ಯಕ್ರಮ ತದೂಪರಿ ಸಕಲ ದೇವತಾ ಹೋಮು ಮಳಿ ಕುಂಕುಮಾರ್ಚನಾ ಕಾರ್ಯಕ್ರಮ ನೀರಾಜನ ಮಂತ್ರಪುಷ್ಪಾಲ್ ಕೂಡ ಜರುಗತಾಯಿ ಶ್ರೀಮಾತ್ರೇ ನಮಃ